అన్ని అష్టైశ్వర్యాలున్న తిరుమలలో ఒక్క చిన్న గంట మాత్రం ఉండదు ఎందుకు పూర్వం త్రోతాంబ అనంత్రి అనే ఒక దంపతులకు ఇన్ని సంవత్సరాలు అయినా పిల్లలు మాత్రం కలగరు వారు అత్యంత విష్ణు భక్తులు వారు చెయ్యని పూజలు వ్రతాలు లేదు అలా స్వామివారిని సేవించుకుంటూ తిరుమలలోనే బస చేస్తున్న రోజుల్లో గుడి ఆవరణలోనే పడుకున్న ఆ త్రోతాంబకి కలలో ఆ వెంకటేశ్వరుడు ప్రత్యక్షమై ఆ గంటను మింగేయమని చెప్తాడు త్రోతాంబ అసలు ఆలోచించకుండా ఆ గంటను మింగేస్తుంది ఉన్నపాటుగా అలా నిద్రలోంచి మెలకు వచ్చిన త్రోతాంబ ఈ విషయం భర్తతో చెప్పుకుంటుంది భర్త ఆయన అనంతసూరికి కూడా ఇలాంటి కలనే వచ్చిందని తెలుసుకుని ఆశ్చర్యపోతారు ఉదయం లేచేసరికి గుడిలో అసలు గంటే ఉండదు ఇది గుడి పెద్దలు చూసి ఆ గంటను వీళ్లే దొంగతనం చేసుంటారు అనుకుని వాళ్ళని ఇబ్బంది పెట్టసాగారు అప్పుడు వెంకటేశ్వరుడు ఒకరి ధ్యానంలో ప్రత్యక్షమై ఆ గంటను తనే వారికి ప్రసాదించారని ఆ గంట అంశ ఒక మహనీయుడు తన గర్భంలో జన్మించబోతారని సెలవిస్తారు కొద్ది రోజులకే వారి కడుపున ఒక అబ్బాయి జన్మిస్తాడు ఆయనే రామానుజుల తర్వాత వైష్ణవ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లిన వేదాంత దైశిక స్వామివారు గంటను వీరికిచ్చిన దానికి గుర్తుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుమల ఆలయంలో గంటను పెట్టలేదు ఆలయంలో నివేదన కానీ పూజలు కానీ జరిగినప్పుడు తా మండపంలో ఉండే పెద్ద గంటలు వాడతారు ఇదే తిరుమలలో గంట వెనుకల ఉండే చిన్న కథ నచ్చితే ఫాలో కొట్టండి లైక్ చేయండి